నమస్తే ఆంటీ.
నమస్తే మేడం.
మీ పేరు ఆంటీ?
నా పేరు రమ.
ఏం చేస్తుంటారు?
మేము కూలి పని చేసుకుంటాం, చేపలు అమ్ముకుంటాం.
కూలి పని చేస్తుంటారు. చేపలు అమ్ముకుంటారు. అంటే ఇది బిజినెస్ అయినా చేపలు అమ్ముడు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరిని ఇస్తే పోయి అమ్ముకుంటారా?
బిజినెసే మేమే ముదిరాజులు.
ముదిరాజులా మీరు? ఏమన్నా ఉందా మళ్ళీ kcr ప్రభుత్వం నుంచి గెలిచిన తర్వాత?
ఉన్నది మా kcr మాకు చేప పిల్లలు పోస్తారు, మాకు చెరువులకు చేపలు ఇస్తారు, పోసుకుంటాం, పెంచుకొని అమ్ముకుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా మందికి రైతులకు కూడా రైతు బంధు అని పెట్టిండు. ముసలోళ్ళకు కూడా ఇదివరకు కొడుకుల మీద బతకని ఇప్పుడు వాళ్ళకు కూడా పింఛన్లు పెరిగి చాలా వాళ్ళు మా కాళ్ళ మీద మేము నిలబడతామని చాలా వాళ్ళు సంతోషపడతారు ఇప్పటి వరకు అయితే.
ఉమ్. ఉమ్. గతంలో ఏ ప్రభుత్వమైనా ఇంతగానం డెవలప్మెంట్ చేసిందా అంటే మీ ప్రకారంగా?
మా ప్రకారంగా అంటే ఇంత అప్పటి నుంచి ఏం లేదు. ఇప్పుడు kcr వచ్చిన కాంచెలు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఈ రైతు బంధు కానీ కళ్యాణ లక్ష్మి కానీ అన్నీ మంచిగా చేస్తాండు.
ఉమ్. ఉమ్.
ముసలోళ్ళకైతే వాళ్ళు మంచిగా బతుకుతాండ్రు. వాళ్ళు వాళ్ళు రైతులు పోతే మాత్రం కూడా ఐదు లక్షలు వస్తున్నాయి.
ఉమ్.
ఇంతవరకు ఎవరు ఇవ్వాలి మాకు ఐదు లక్షలు రైతులకు.
ఉమ్.
మాకు భూమి లేదు, జాగలేదు, మా రెక్కల మీదనే బతుకు.
అవును. ఉమ్. సో మీ లోకల్ ఎమ్మెల్యే ధర్మారెడ్డిది పనితీరు ఎట్లుంది మళ్ళీ ఇక్కడ?
పనితీరు అంటే అప్పుడు వచ్చిండు వచ్చిండు ఇది ఊరిని దత్తత తీసుకుంటా అన్నాడు, చేసిండు, రోడ్లు పోసిండు, అన్నీ మంచిగానే చేసిండు.
ఉమ్. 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 రెస్పాన్స్ ఇస్తాడా లేకపోతే మీ సర్పంచ్ దగ్గర పోతే కనీసం రెస్పాన్స్ ఇస్తాడా మళ్ళీ పోనీ? అంటే ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే ప్రతిసారి కాదు కదా, ఇప్పుడు లోకల్లో ఒక సర్పంచ్ ఉంటారు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరకు పోయినప్పుడు వాళ్ళ స్పందన ఎట్లుంటుంది అంటే ఏ పో అమ్మ రేపు చూస్తాము, లేకపోతే మళ్ళీ రా అట్లా ఉంటారా, లేకపోతే మీ సమస్య తెలుసుకుంటారా?
రెస్పాన్స్ అంటే ఏందని అడుగుతాడు అడుగుతాడు కానీ చిన్న చిన్నగా అయితేనే ఉంటాయి పనులు, అనంగానే కావు కదా అంటాడు.
ఉమ్. ఉమ్. అంతే నిజమేనా అది?
అది నిజమే.
ఉమ్. ఏ విధంగా నిజం అనుకుంటున్నారు?
చేసే పనులు బట్టి నిజం అనుకుంటాను.
ఉమ్. సో ఈసారి మళ్ళీ ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీ లోకల్ ఎమ్మెల్యేగా?
కారే గెలవాలి, కారే కారే గెలవాలి, ధర్మారెడ్డి కావచ్చు.
ఉమ్, ధర్మారెడ్డి గెలవాలనుకుంటున్నారా? ఎందుకన్నా ఆంటీ?
చేసే పనులు మంచిగా ఉన్నాయి కాబట్టి.
పనులున్నాయి. బాగున్నారా ఆంటీ?
బాగానే ఉన్నాం.
ఆంటీ మీ గ్రామ అభివృద్ధి ఎట్లుంది ధర్మారెడ్డిది?
మంచిగానే ఉంది, బాగానే ఉంది.
ఉమ్. ఇప్పటి వరకు ఏమేం చేసిండు ఇక్కడ?
మాకు మహిళలది రూములు కట్టించిండు అక్కడ మహిళా సంఘం బాపద్ది.
ఉమ్. ఉమ్.
మళ్ళోటి ఈ రోడ్లు కూడా పోయించిండు.
రోడ్లు గతంలో ఇక్కడ రోడ్లు అన్నీ ఎట్లుంటుండే ఆంటీ?
అప్పుడు కొంచెం అన్నీ వంపుదింపులు బండలు అన్నీ మంచిగా లేకపోయే, బండ్లు నడవకపోయేది.
ఉమ్. ఉమ్.
అట్లాంటి రోడ్లు పోయించిండు.
ఉమ్.
మళ్ళా మాకు మహిళా సంఘం ఒక రూమ్ కట్టి అంటే అక్కడ మన రైతు సంఘం కాడ కట్టించిండు సార్ మహిళలకు, వివో సంఘం.
ఉమ్. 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 ఆయన పనితీరు అయితే బాగానే ఉందా మళ్ళా?
మంచిగానే ఉంది.
ఉమ్.
బాగానే
ఆంటీ మళ్ళీ ముప్పై తారీఖు మన తెలంగాణలో election జరగబోతున్నాయి కదా, సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవును.
మీ ఒపీనియన్ చెప్పండి.
ఓకే. ఇంకా తెలంగాణ వస్తేనే ఇప్పటి వరకు పనులు అయితే బాగానే చేసిండు కదా సారు, వస్తే బాగుంటుందని చెప్తున్నా.
ఉమ్. ఉమ్. మూడోసారి కూడా kcr రావాలనుకుంటున్నారు.